Palakurthi మండలంలో ఉన్న గూడూరు గ్రామం చారిత్రకంగా ఎంతో ప్రత్యేకమైంది. జైన యక్షిణి పద్మావతి దేవి శిల్పాలు రెండు గూడూరు గ్రామంలో కనిపిస్తున్నాయి. గూడూరు గ్రామ చరిత్రలోకి వెళ్దాం. ఇక్కడ jain temple ఉందని చెప్తున్నారు ఈ ఈ ప్రాంతంలో.
ఫౌండేషన్ ఇదే
ఆ,
గీత గీతాడు గీత గీతాడు ఫౌండేషన్ ఇదే,
అట్లా గీతలు గీసినట్టుగా jain temple ఉండే. ఇప్పుడు ఆ విగ్రహాలన్నీ పోచమ్మ గుడి కట్టడంతో అవన్నీ విగ్రహాలని ఒక పక్కన పెట్టారు. ఇంకా అడుగున భూమిలో రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఆ రాయి అదే అక్కడ ఒకటి.
ఫౌండేషన్ ఇదే.
ఉమ్.
లేకపోతే ఈ గుడి ఫౌండేషన్ ఇదే.
ఇది కోట్ల కోట్ల దేవతల దేవుళ్ళని.
ఈ గ్రౌండ్లోనే ఉన్నాయి అవి, ఈ పద్మలన్నీ.
కోట్ల పూజించుకునేది.
సల్ఫాలు వేసి సల్ఫాల కింద లేకుండా
మీద కూర్చున్నది గుడిలోనే ఉండే.
చిన్న గుడి ఉండనే ఒకప్పుడు,
ఇగో ఇట్లాంటి సల్ఫాలు ఆ గుడి మీద ఉన్నాయి.
చిన్న గుడి
ఆ, ఇప్పుడు లేదు.
లేదు,
ఎవరు కూడా కొట్టిరు మరి?
అది గ్రామ పెద్దలే మళ్ళీ గుడి కట్టడం, పక్కకు గుడి కట్టడం జరిగింది.
పెద్దగా గుడి కట్టినాం.
ఈ గుడి కట్టినప్పుడు తీసారు.
ఆ,
ఈ గుడిలో ఉన్న విగ్రహాలను ఈ హిందువులు ఓసీ వాళ్ళు పూజించే వాళ్ళు, ఆ విగ్రహాలకు వాళ్ళే పూజించేవారు. కానీ మరి హిందువులు మాత్రం పూజించడం కాదు. ఇక్కడ ఉన్నటువంటి
హిందువులు పూజించకపోదురు.
పూజించవారు కారు.
మీ ఎరకలు ఎప్పటి నుంచో ఉన్నాయి ఇక్కడనే?
ఎప్పటి నుంచో ఉన్నాయి,
మేము మేము ఒక అరవై
ఎప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాయి?
ఇక్కడే ఉన్నాయి.
డెబ్బై ఎనభై ఉన్నాం,
ఆడ
ఆ, డెబ్బై ఏళ్ళు ఉన్నారు, అప్పటి నుంచి ఇట్లనే ఉన్నాయి.
అరవై డెబ్బై ఏళ్ళు ఉన్నాం.
అది ఆ గుడిదే.
ఉండేది గుడి.
ఇది ఈ ఈ ఈ బండ పైన ఉండేది, అవి లోపల ఉండేది. సో ఆ పైన ఉండే ఇక్కడ
సల్ఫాలు మీద పెట్టి సల్ఫాల మీద అది సల్ఫాలు పెట్టిండ్రు.
ఆ సల్పల లెక్కనే ఉంది గుడి.
పక్కలో బ్యాక్ సైడ్ తలపలే,
కింద గోడ సల్ఫాలే.
ఆ.
పైన బండలే, కింద పక్కన బండలే
సల్పల కొరిగిచ్చేది, సల్పల కొరిగిచ్చి
ఉరిగిచ్చి పెట్టేది.
అట్లా అందరు కోమటోళ్ళు వాటికి కొబ్బరికాయలు వచ్చి పోయేది.
ఇప్పుడు మరి
ఉమ్.
వాళ్ళ వరకు
పోయేది ఎక్కడికి పోయేటోళ్ళు వాళ్ళు?
ఇక్కడే
ఎక్కడి నుంచి వచ్చేటోళ్ళు?
వాళ్ళు వాళ్ళు వాళ్ళ నీళ్ళలో వాళ్ళు పోయేది. ఇది దేవుని పూజించి ఈ ఊరు ఈ ఊరోళ్ళే ఈ ఊరోళ్ళే కోమటోళ్ళు వాటిని పూజించి చేసిపోయేది.
ఈ ఈ ఊరోళ్ళే వస్తారా?
వాటిని ఎక్కుతలేదు, వాటిని
ఇప్పుడు ఈ పోషమ్మ గుడికి వచ్చారు కాబట్టి ఈ పక్కకెత్తే ఈ పక్కకు ఇట్నే ఉంటాను.
వాటిని వాటిని
వీటిని వదిలించిన వాళ్ళే లేరు ఇక.
ఆ.
వీటిని
ఈ మ్యాటర్ చెప్పండి.
ఇప్పుడు ఈ చాలా చరిత్ర గలవి. ఇప్పుడు దేశమంతా ఈ విగ్రహాలను చూస్తుంది.
అచ్చా
ఉన్నాయి మళ్ళీ ఇట్లే
వీటిని మీరే కాపాడుకుంటారా లేకపోతే గవర్నమెంట్ వచ్చి తీసుకుపోమంటారా?
అట్లా అంటారా? అది
లే లే.
ఆ,
సర్పంచ్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కానీ ఇక్కడ మా గ్రామ అభిప్రాయాలలో కాదు,
వాటిని వీటిని కాపాలంటే గుడి ఎవరు
ఆ.
ప్రజల అభిప్రాయం కాదు, ఉన్న అధికారులను ప్రతినిధులను పరిశీలించి దానికి మీరు తీసుకునే యాక్షన్ ఉంటుంది.
కడతారు ఇవన్నీ
ఒకటి ఇక్కడ పెద్ద విగ్రహం ఉండే, పంచాయతీ బోర్డులో పెట్టిండ్రు
వాళ్ళే వాళ్ళే
ఇక్కడ పెద్ద విగ్రహం ఉండేనా?
విగ్రహం.
ఈ ఎప్పటి నుంచో ఉందా? మీ చిన్నప్పటి నుంచి ఇక్కడ ఇట్లనే ఉన్నాయి శిల్పాలు. తెలుసా మీకు ఈమె జైన్? ఆ.
కోటలో ఇక్కడ పక్కకుండే గుడి ఉండే చిన్నగా గుడి ఉంటే తలుపేసి ఇట్లా పెట్టిండు.
గుడి ఉండే.
మళ్ళీ గుడి కట్టంగానే వాళ్ళకు కేర్ చేస్తలేరు.
కొత్త గుడి కట్టగానే పాత తీసేసారు.
మరి
ఈ ఎప్పటి నుంచో ఉన్నాయి ఇవన్నీ?
ఎప్పటి నుంచి ఉంది. ఇవాళ కాదు, మాకు చిన్నతనం మాకు తెలియదు, వాళ్ళకే తెలియదు ఇంకా.
అటు చూడు, అటు చూడు.
ఏ జమానా నుంచో ఉంది.
ఇప్పుడు పాటిగడ్డ మీద ఇటుకలు చూసిర్లే, ఎట్లుండే ఇటుకలు?
ఎలుపు ఉండే నాలుగు మూడు పలక లెక్క.
పలక లెక్క.
ఇంత మంద ఉండే ఎత్తేసిన వాళ్ళ పోయి
అది కనీసం
ఆ ఇటుక ఇప్పుడు కావాలంటే రెండు అవుతాయి.
ఇప్పటికి ఉన్నాయి ఇస్తే
ఇప్పుడు దొరకాయలే ఆ ఇటుకలు?
ఇప్పుడు ఇటుకలు దొరకాయి.
ఉన్నాయి, దొరికాయి.
ఇప్పుడు ఆ ఇటుకలు రెండు, ఆ ఇటుకలకి ఇటుకలకు ఈ ఇటుకలు రెండు అయితే అంత ఉంటాయి అవి.
మంద ఉండే
ఏవి?
ఈ పాటిగాడకున్న ఇటుకలు ఇప్పుడు కూడా మేము పోతే చూస్తే కదా ఇటుకలు పలగ కూడా పలగ.
ఆ, గట్టిగా ఉంటాయిలే.
అప్పటి జమాన్లో నాణ్యత వేరు, ఇప్పటిది వేరు.
ఎందుకు మరి ఆ ఇటుకలతో ఏం చేసారు, ఏం కట్టిర్రు అన్నట్టు అప్పుడు?
అలా అప్పుడు పాతూరు ఉండే, అప్పుడు పాతూరు ఉన్నట మాకు కూడా తెలియదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఊరు అనేది దాన్ని
వెనకట ఊరు అనేది జమాల అసలు ఊరు అదేనట.
ఆ ఊరు మునిగిపోయింది, ఇక్కడ పడ్డది.
ఆ,
ఆడ కమ్మరి కొల్ని కుమ్మ కుమ్మరుల చిప్పలు కూడా వరదకెళ్ళి తాళాలు వెళ్ళి
రోడ్లు దంచేటి
ఉమ్.
దంచేటి సుద్దునే రోడ్లు అక్కడ
ఇంత తల్లి అద్దెళ్ళి మా కుమ్మరుల చిప్పలు మన దీపాంతల అసలు ఇంత
ఏం వెళ్ళినాయి? ఆ,
అన్ని కులాల వారు
వెళ్ళి
ఆ,
ఉండే ఇక్కడ ఊరు పొందింది.
ఆడ వెళ్ళి గౌన్లో అన్ని నేను కూడా పట్టుకొచ్చిన ఒకటి రెండు.
ఆ, ఉన్నాయిలే ఇంటికాడ ఇప్పుడు.
ఇప్పుడు లేవు ఇక. అవి ఉంటే చాలా ఏళ్ళ కింద, ఓ ఐదారు ఏళ్ళ కింద ఇచ్చిన.
ఉమ్.
అది ఆ కుప్ప కుప్ప వెళ్ళి అలా
కుప్ప కుప్ప అన్నీ ఒక్క కాడనే వెళ్ళినాయి.
ఇట్లా ఓదాని ఒకటి పేర్చే వెళ్ళి అట్లా.
ఆ.
అన్ని కులాల
ఇక్కడ గూడూరు ఆ గ్రామస్తులు అందరూ ఉన్నారు, వీళ్ళందరిని అడుగుదాం. పోషమ్మ గుడి దగ్గర ఉండేవి ఏం బొమ్మలు ఇవి?
మౌనాలు చేసుకునేది నదులు.
ఆ ఇన్నొద్దులు కోమటోళ్ళు చేసుకుందరు అంట. ఇవి ఇప్పుడు చెట్టు
కోటలు పూజించే విగ్రహాలను వాళ్ళే, వాళ్ళు తప్ప మరొక ఎవరు పూజించకపోయేది, వేరే వాళ్ళు పూజించకపోయేది.
కోమటోళ్ళు తప్ప వేరే వాళ్ళు పూజించకపోయేదట, పూజ చేయకపోయేవారంట.
వాళ్ళు ఓసి వాళ్ళు
ఆ ఆ వాళ్ళు ఇప్పుడు లేరా ఈడ?
ఉన్నారు
ఉన్నారు, ఉన్నారు
ఆ,
ఉన్నారు.
గ్రామంలో ఉంటే ఉన్నారు. వీళ్ళు వీళ్ళు పూజించారు, వాళ్ళు
పట్టింపుతలేరు అవి.
ఇప్పుడు పూజించరు.
అప్పుడు పండుగ నాడు శ్రావణంలో.
పూజించడం లేదు,
ఆ ఒకప్పుడు గతంలో పూజించేవారంట, ఇప్పుడు ఇక్కడ వాళ్ళు పూజించడం లేదంట.
పూజించారు.
ఇప్పుడు పోషమ్మకు
అరుదైన శిల్పాలు, అన్ని నాగదేవతల శిల్పాలు ఒకటి కాదు. అందులో జైన యక్షిని పద్మావతి దేవిని మనం చాలా స్పష్టంగా గుర్తించవచ్చు. చేతులలో పద్మాలు ఉంటాయి, ఇదైతే చాలా స్పష్టంగా ఉంటుంది. ఇది
ఇగో ఇది
ఇదే.
ఇది తల, ఇది మెడ,
ఆ, ఉమ్,
మనకి పాడుగా
మళ్ళీ ఇక్కడ
ఉమ్.
గిదొకటి పోయి
ధ్వంసమైంది. కింది పా చేతులు కూడా ధ్వంసమైనాయి,
పెట్టుకోవచ్చు ఇప్పుడు సిమెంట్తో.
ఇంకా ఆయన ఎట్లా చేస్తున్నాడు?
ప్లస్ కింద కూర్చున్న గద్దె కూడా ధ్వంసమైంది.
వాళ్ళ కాలంలో కూలగొట్టిర్రు దీన్ని.
అవును, ఇవన్నీ ధ్వంసం అప్పుడే ఎప్పుడు కిల లోపల నుంచి ధ్వంసం, ప్రతి గ్రామానికి ధ్వంసమైనటువంటి చరిత్ర ఏర్పడింది ఇక్కడ.
ఆ.
పాతకాలంలో ఆ కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క మరి విగ్రహాలను, ఈ ప్రతిమలను ధ్వంసం చేయడం జరిగింది.
ఇప్పటికి ఎలుపు ఉంటుంది అయితే.
తెలుపుంటుంది. తాతయ్య గారు నేను బండి కట్టుకొని పోయి
ఆ తాతగారి బావి, ఆ స్తంభాల బావి దగ్గర ఏమేమి ఉండే?
హనుమాన్లు ఉన్నది, నంది ఉన్నది, హనుమాన్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం. మళ్ళా
నంది నంది ఎక్కడుంది?
నంది ఆడుంటే వాళ్ళు రంగరాగూడ పళ్ళు తీసుకపోయి తెలంగాణ.
రంగరాయగూడెం వాళ్ళు నంది విగ్రహం తీసుకుపోయారు.
అవుతలేదు కాబట్టి అని వాళ్ళు తీసుకోరా.
స్తంభాల బావి మొత్తం చీదు చెట్లు బాగా బలిసినాయి. సో స్తంభాల బావి అంటే ఇక్కడ ఒక దేవాలయం ఉండాలి. సో పెద్ద పెద్ద తీగలు, అనకొండల్లాగా తీగలు బలిసినాయి అంటే ఎంత పెద్దదో ఎంత పాతదో. ఇక్కడ మనకి స్తంభాలు కనిపిస్తున్నాయి, అంటే దేవాలయమే. సో ఇదొక డిస్కవరీ, గూడూరు గ్రామస్తులకు సైతం తెలియనటువంటిది. ఇక్కడ ఒక ప్రాచీన శిథిల వైష్ణవ దేవాలయం ఉంది, అందుకే దీన్ని స్తంభాల బావి అన్నారు. బావికి స్తంభాలు కాదు, ఇక్కడ పడి ఉన్నాయి స్తంభాలు. గరుత్మంతుడు ఉన్నాడు ఇక్కడ. సో ఇక్కడ మూడు విగ్రహాలు ఉండాలి, అంటే రుక్మిణి, సత్యభామ, కృష్ణుడి విగ్రహాలు అయి ఉండాలి. ఈ గుడి కూలిపోయి స్తంభాలు కుప్పగా పడి ఉన్నాయి. ఇది స్తంభాల బావి, రాతి కట్టడము. అయితే ఆ రాళ్ళు కూడా లేవు, మొత్తం ఒక బొందలాగా అయిపోయింది. ఇది ఒక అడవిలాగే కనిపిస్తుంది మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా. అసలు ఇక్కడికి రావడానికి కూడా లేదు. ఇక్కడ నరసింగపురం అని ఊరు ఉండేనా ఒకప్పుడు, ఇప్పుడు ఊరు అటు
ఈ ఊరు నుంచి వెళ్ళి ఆ గూడూరుకి వెళ్ళొచ్చారు.
వెళ్ళేసిర్రు. ఇప్పుడు ఇక్కడ ఊరు పూసల బండ తండగా మారిపోయింది, పక్కకు జరిగిరు అందరు కూడా. ఇది గూడూరు ప్రత్యేకంగా ఉన్నటువంటి చరిత్ర. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ discovery man Reddy Ratnakar Reddy. Thank you.